విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ఘాటు విమర్శలు చేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందని ఆరోపించారు. సంక్షేమ హాస్టల్స్ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయాయని చెప్పారు. సంక్షేమ హాస్టల్స్ ను పరిశీలించే హక్కు విద్యార్థి సంఘాలకు లేదని, ఆర్డర్ కాపీ విడుదల చేయడం దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాశాఖను సక్రమంగా నిర్వహించలేని నారా లోకేష్ తక్షణమే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
వెంటనే కాపాడండి, కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, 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 కాపా రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, వెంటనే రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. అంటే ఈ జీవో కాపీలు కేవలం చిత్తు కాగితాలకు ఉపయోగపడతాయి తప్ప అలాంటి విద్యా సంఘాలని ఆపలేని విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు
ఏ జెండా పట్టుకో. పండి బాయ్, పండి. ప్రెస్ మీట్ అయిపోయింది, పండి బా. ఇంక ఇవన్నీ ఎందుకు బాయ్ బాయ్, ఇవన్నీ ఎందుకు బా బా పా పా పా. ఇవన్నీ ఎందుకు పండి పడవ ఎందుకు?
తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.